కొత్త బండి ఇప్పిస్తున్నా అనమాట మాన్గడ్డ ఎక్కువ ఎమ్మెదో మాన్గడ్డ ఎక్కువ ఎమ్మెదో ఒకరికొకరి స్నేహమే తెలియదు అరే సరే నీకోసం ఫైనాన్స్ ఇస్తుంది బండిస్తుండే

అది ఉంటుందిరా దొరికితే దొరుకుతుంది ఆ లైట్ అంతే ఇక నువ్వే ఏడుస్తున్నావు కదా నువ్వు యాలో అంటున్నావు కదా వెల్కమ్ బ్యాక్ టు పరేషాన్ బాయ్స్ వన్ ఇవాళ వచ్చేసి ఏంటంటే మొన్న చెప్పినా కదా సో బొబ్బు వాడికి కుత్త బండి ఇప్పిస్తున్నా అనమాట సో ఈ మధ్య పొడగొట్టే పొడగొట్టని వాని కంటే ఎక్కువ ఏం కాదు వాని ఎక్కువ ఏం కాదు ఒకరికొకరని నమ్మిన సస్పెన్స్ అంటే ఎట్లా అంటే వానికి ఫోన్ ఇప్పిస్తా అన్నా నేను ఫోన్ ఇప్పిస్తా అని చెప్పి కళ్ళకి గందులు కట్టేసి నేను వానికి తీసుకుపోయి కవాసాకి షోరూమ్ అయితే వానికి తీసుకో బండి అయితే ఫైనాన్స్ తీసుకొని ఫైనాన్స్ తీసుకొని బండిస్తుండీగా సో గైజ్ ఏం లేదు వానికి ఒక బండి తీసుకొని వచ్చిన తర్వాత అండ్ మెయిన్ మీ అందరికి చెప్పాల్సింది ఏంటంటే వీలైనంత వరకు మీరు బండి అయితే సర్చ్ చేయండి ఎందుకంటే మనము మనకు బండి ఏడానికి అంటే మనము కానీ పైసలు బుక్ సో పోయి మనం మనమైతే అడ్వాన్స్ అయితే కడదాం సో అడ్వాన్స్ కి నేనైతే అమౌంట్ కూడా పెట్టుకున్నా

பிள்ளை நீ சர் அரை சர் ये बात है ना हिम्सा परिस माँगड़े लोया वो कहने का इस्तेमाल है माँगड़ी अच्छा साफ़ फोन ही पिस ना फोन काली ओके यार फोन फोने एप्प तो ना नहीं एप्प तो ना हाँ फोन फोन पाते कैसे बना ना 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 पहने कमाल तूने ये बोल रहा है पबजी आड़े ना ना फोन ही पिसे पबजी आड़े तू ना �

ఇన్ని రోజులు తింటారు మా డాడీ తండ్రి అరే బు అరే గబ్బు కాదురా బు అరే బుగ్గ అరే ఫోన్ ఇప్పిస్తున్నాం చెప్పు బబ్బుకి బుగ్గకి అప్పుడు గేమ్ ఏంటంటే બબગાડુ હા કરક્ટ ક્વેશ્ચન કે તપ આન્સર આપాలే નાન કરક્ટ ક્વેશ્ચન કે આ સારે હા આઈ લો નું મોંગા ના આડના ને ના આડની બબુ મલ્લે આ દે ક્વેશ્ચન નું મોગા ના આડના આરી કરી આઈ કરક્ટ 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 કર ఫైనల్ అయితే మనం వచ్చేసినాం ఫోన్ షోరూమ్ అయితే వచ్చేసినాం అనమాట సో బబ్బు దారా వచ్చే వచ్చేదా దారా ఇప్పుడు దావ తీయాల పెద్ద దావ దా నువ్వు కళ్ళు అజయ్య అరే చూసి చూసిరా చెప్ప ఎక్కువ ఎక్కువ ఎక్కువరాడ వచ్చేసి రా

సో అట్లా అని చెప్పి తీసుకోరా ఇకరా ఇగో ఇకరా ఒకసారి ఇక్కడ అరే కదా అరే ఇక్కడ మళ్ళీ ఏడుస్తున్నానా ఇక్కడ ఏమైందిరా అరే నేను చెప్తా ఇక్కడ చెప్తా మాత ఇగో నేను ఒక మాట చెప్తాను నువ్వు ఇప్పుడు తీసుకోం అది దొరికింది దొరికింది లేకపోతే ఇర్ఫాన్ గా నడుపుతారా ఇంకోటి అది ఉంటుంది రా దొరికితే దొరుకుతుంది లైట్ అంతే ఇక నువ్వే ఏడుస్తున్నావు కదా నువ్వు తిన అంటున్నావు కదా ఇప్పుడు ఏం కావాలా సరే నాకు ఇక్కడ రా ఇగో ఇగో నా మాట ఇనో ఇగో

మూడు లక్షలు ఎందుకు ఏదరా అన్నం తినకుండా ఇప్పుడు చెప్పు ఏమద్దు రే బ తీసుకుంటా అంటే తీసుకోవాలి నువ్వు నేనే చెప్తున్నా చెప్పి

బండి వేయడం పోదు నీకు దొరికిపోదు బా సరే దొరుకుతుందా నమ్మకంతోనే వద్దు అంటున్నా ఇంటి మమ్మీని సతాయించి మూడు రోజులు అవుతుంది కూర్చొని ఉన్నాం ఏం వీడియోలు చేసినాం ఎప్పుడు మూడు రోజులు

ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అంటుండు ఎంత పెద్ద చేసిండు ఇప్పుడు వద్దంట వద్దు నాకు మళ్ళీ మూడు లక్షలు తీసుకో చెప్తున్నా అదే మాట్లాడు ఇంకోసారి నార్మల్గా ఉంటా అని చెప్తున్నాను లేదు అందుకే ఇప్పుడు వద్దు అంటున్నా మమ్మీ మళ్ళా మూడు లక్షలు ఎందుకు అని చెప్పి వద్దు అంటున్నా ఆ రోజు ఎంత పెద్ద లొల్లి చేసి ఇంట్లో మళ్ళా రేపు నేను రాను నా దగ్గర బండి లేదు అట్లా అంటాడు

తీసుకో ఇప్పుడు కెమెరా ఆన్ ఉందని వద్దు అంటున్నానా ఈడ కెమెరా ఆఫ్ చేసి ఎందుకంటే జనాలు తిరుగుతుర్రు కదా అది చూసి యాక్టింగ్ చేస్తుండు నువ్వు బాగా డెవలప్ అయ్యే రా గైస్ ఫైనల్ అయితే బండి వద్దు కానీ అయినా కానీ నేను పైసలు అయితే కట్టేస్తాను నేను షూస్లో కడతా అంటున్నాను వద్దానికి ఇప్పుడు పప్పు కాడ అయితే కాంప్రమైజ్ అయిపోయిండు

ఆ రోజు తాళం లేదు దానికి సైకిల్కి లాగ్ వస్తాయి కదా ఆ లాగ్ ఇప్పించి డైలీ ఇంట్లో పెడతాడు ఆ రోజు బయట పెట్టాడు చెప్తాను దానికి ఫైనాన్స్ కాదంట మొత్తం క్యాషే అంట ఏం చేస్తాం మళ్ళా చూప్రామైంది కావాలో వద్దా నాకు ఇంకెందుకు అవై యాభై వేలు నాకు ఇచ్చినాం అనుకో బయటే నేను ఏమైనా తింటాం పోయిడు కాదు బిజినెస్ అన్న ఆయనకో లక్ష నాకు లక్ష ఇంత మూడు లక్షలు కదా లక్షన్నర లక్షన్నర ఇంకేమన్నా ఇచ్చాం తియ్యాలి ఇప్పుడు ఎన్ని రోజుల్లో వస్తా మళ్ళీ

మొత్తానికి ఇమ్రానా షోరూమ్ దాకా తీసుకొచ్చినాక బు అని అడిగాడు మంచిగా సర్ప్రైజ్ అమ్మనుకుంటు పైసలు కూడా కడదాం అమ్మ అమ్మవాడు ఏమో వద్దు అన్నాడు చూసిరు కదా అయిపోయింది రేపటికే నీ బండిలో నీళ్ళు ఉండవు పోతే బండి దొరికితే ఇట్లా అంటాడు అట్లా కాదా ఇప్పుడు అటు కాదంటుండు ఇటు కాదంటుండు ఇప్పుడు ఏం చేయలేము మనము ఎందుకంటే ఇప్పుడు మనం బండి దొరికేదాకా దోలాడదాము బండి దొరికినాక కథ ఇచ్చేదాము అది దొరికితే దొరికొది సెకండరీగా దొరికితే మాత్రం బబుగానికి వస్తుంది బండి దొరకకపోతే మాత్రం కథ అది